కావ్య ఇంటికి రీచ్ అవుతుంది. ఏంటి నువ్వు ఇంటికి వచ్చావు అని అడుగుతాడు రాజ్. నేను మీరు చెప్పారని రాలేదు, తాతయ్య గారు పిలిచారని వచ్చాను అని అంటుంది కావ్య. మీరిద్దరూ కాసేపు వాదించుకోవడం ఆపితే మీ తాతయ్య గారు మీకు విషయం చెప్తారు అని అంటారు ఇందిరాదేవి. ఇంకందరూ సైలెంట్ అయిపోతారు. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి వందేళ్ల చరిత్ర ఉంది. జగదీష్ చంద్ర అనే ఒక పెద్ద కాంట్రాక్టర్ ప్రాజెక్ట్ అనేది మన కంపెనీకి శాంక్షన్ అయింది. కాబట్టి ఎవరి సామర్థ్యం ఏంటి అని తెలుసుకోవడానికి రాజ్కి కావ్యకి మధ్య ఒక పరీక్ష పెట్టాలని నేను నిర్ణయించుకున్నాను. ఈ పరీక్ష ద్వారా అసలు కావ్యకి కానీ రాజుకి కానీ సీఈఓ అయ్యే అర్హత ఎంతుంది, అసలు వీళ్ళు సీఈఓ అవ్వే ఛాన్స్ లైక్ వీళ్ళకి ఎంత అర్హత ఉంది అనేది ఖచ్చితంగా ఇప్పుడు తెలిసిపోతుంది. జగదీష్ చంద్ర ప్రసాద్ గారి కాంట్రాక్ట్ని ప్రాజెక్ట్ వైజ్గా ఇద్దరూ చెరొక ప్రాజెక్ట్ చేయండి. ఎవరి ప్రాజెక్ట్ అయితే క్లయింట్స్ని మెప్పిస్తుందో, అందరినీ ఒప్పిస్తుందో వాళ్ళు ఈ పందెంలో గెలిచినట్టు. ఎవరైతే ప్రాజెక్ట్ బాగా పూర్తి చేస్తారో వాళ్ళకి సీఈఓ పదవిని అప్పచెప్తాను అని అంటారు సీతారామయ్య. రాజ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎస్, ఇప్పుడు చూడు ఈ కళావతి నా ముందు చిన్న మొక్కలా కొట్టుకుపోతుంది అని హ్యాపీగా ఫీల్ అవుతారు. తాతయ్య, ఇలాంటివి నాకు వెన్నతో పెట్టిన విద్య. మీ మనవరాలు ఓడిపోవడానికి రెడీగా ఉండాలి. ఏయ్, సీట్ని బాగా క్లీన్ చేసి పెట్టు, సీఈఓ అయ్యేది నేనే అని అంటాడు రాజ్. ఒరేయ్, ఎందుకురా కంగారు పడతావు, ముందు రెండో కండిషన్ కూడా విను అని అంటుంది ఇందిరాదేవి. రెండో కండిషనా, ఏంటది అని అడుగుతాడు రాజ్. రాజ్, ఒకవేళ ప్రాజెక్టు పూర్తి చేయలేకపోయినా, నీ ప్రాజెక్ట్ క్లయింట్స్ని మెప్పించకపోయినా నువ్వు కావ్యని నీ భార్యగా మనస్ఫూర్తిగా ఒప్పుకొని ఇంటికి తీసుకురావాలి, కోడలిగా తన్ని ఇంటికి తీసుకురావాలి అని అంటారు సీతారామయ్య. ఒక్కసారిగా కండిషన్ విని రాజ్ కావ్య ఇద్దరు షాక్ అయిపోతారనమాట. అలా ఇంకా రాజ్ కావ్య వైపు, కావ్య రాజ్ వైపు చూస్తూ ఉంటారు. మీ ఇద్దరికి ఈ కండిషన్స్ ఓకేనా అని అడుగుతారనమాట ఇందిరాదేవి. ఇంకా కావ్య పాపం సైలెంట్గా ఉంటుంది. నాకు ఓకే అని అంటాడు రాజ్. ఒక్కసారిగా రాజ్ వైపు చూస్తూ షాక్ అయిపోతుందనమాట కావ్య. నేను ఒప్పుకుంటున్నాను, ఎందుకంటే ఖచ్చితంగా ఈ ఛాలెంజ్లో గెలిచేది నేనే కాబట్టి. ఎంతైనా కళావతి నా భార్యగా మళ్ళీ ఇంటికి తిరిగి రావడం జరగదు, ఎందుకంటే ఈ పందెంలో గెలిచేది నేనే కాబట్టి అని అంటాడనమాట రాజ్. ఇంకా కావ్య వైపు చూస్తూ ఉంటుంది ఇందిరాదేవి. ఏంటి వాడు అలా అనగానే నువ్వు తల కిందకి దించుకుంటావా? చూడు, ఇద్దరూ పర్ఫెక్ట్గా చేయాలి, లేకపోతే నేను ఊరుకోను. కావాలని చేసినట్లు చేస్తే మాకందరికీ ముందే తెలిసిపోతుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇద్దరు జాగ్రత్తగా చేయండి అని చెప్పి ఇంకా అలా వెళ్ళిపోతారనమాట ఇందిరాదేవి. ఇంకా అలా కావ్య దగ్గరికి వస్తాడు రాజ్. రెడీగా ఉండు ఓడిపోవడానికి, చెప్పా కదా సీఈఓ సీట్కి క్లీన్ చేసి ఉంచు, ఎలాగో కూర్చునేది నేనే అని అంటాడు రాజ్. ఓ అవునా, ఎంత బాగా కలలు కంటున్నారో. నేను అనామికనే ఓడించిన దాన్ని, మిమ్మల్ని ఓడించనైనా చెప్పండి, అయినా సీఈఓ పదవి నాదే అని అంటుంది కావ్య. ఇదేంటి ఎప్పుడూ లేనట్టు ఇలా మాట్లాడుతుంది అని మనసులో అనుకుంటాడు రాజ్. ఏంటి ఎప్పుడూ లేనిది ఇలా మాట్లాడుతున్నాను అని అనుకుంటున్నారు కదా, చూడండి మీరు సీఈఓ అయితే ఏం చేస్తారో నాకు బాగా అర్థమైంది. ఎందుకంటే Suguna group of industries project విషయంలోనే మీరు ఇంత మొండిగా ఉంటే ఇంకా మంచి మంచి క్లయింట్స్ని మీరు వదులుకొని మీ మొండితనంతో కంపెనీని కిందకి వెళ్ళిపోయేలా చేస్తారు. అలా కంపెనీ దిగజారడం నాకు ఇష్టం లేదు. కాబట్టి నేనే కొద్ది రోజులు సీఈఓగా ఉండాలనుకుంటున్నాను. ప్రాజెక్ట్ చేసుకుని వస్తాను, బాయ్ అని వెళ్ళిపోతుంది కావ్య. వెళ్ళు వెళ్ళు, గురువుని మించిన శిష్యురాలు నువ్వు ఎప్పటికీ అవ్వలేవు. నీకు ఇవన్నీ నేర్పించిందే నేను, అలాంటిది నువ్వు నా మీద గెలుస్తావా, అదంతా నీ కల అని చెప్పి హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట రాజ్. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా కావ్య ప్రాజెక్ట్ పై వర్క్ చేస్తూ ఉంటుంది. మేడం, ఏంటి మేడం ఆఫీస్ టైం అయిపోయినా మీరు ఇక్కడే ఉన్నారు అని అడుగుతుంది శృతి. ఏం లేదు శృతి, జగదీష్ చంద్ర ప్రసాద్ గారి కాంట్రాక్ట్ మనకి రావాలంటే ఒక ప్రాజెక్ట్ రెడీ చేయాలి కదా, ఆ పనిపైయే ఉన్నాను. నాకు ఇవన్నీ కొంచెం కొత్త కదా, అందుకే అన్నీ నేర్చుకొని పక్కాగా చేస్తున్నాను అని అంటుంది కావ్య. మేడం మీరు రాజ్ సార్పై ఎలా అయినా గెలవాలి మేడం, ఎందుకంటే ఇలాంటి ప్రాజెక్ట్స్ ఎప్పుడూ రాజ్ సార్ గెలుస్తూనే ఉంటారు. ఆయన ప్రాజెక్ట్స్కి అందరూ ఇంప్రెస్ అవుతారు. కానీ మా ఎంప్లాయీస్ అందరికీ మీరు సీఈఓగా ఉండడమే ఇష్టం మేడం అని అంటుంది శృతి. ఏ ఎందుకు అని అడుగుతుంది కావ్య. ఎందుకంటారేంటి మేడం, రాజ్ సార్లా మీరు అగ్రెసివ్గా ఉండరు, అందరినీ కలుపుకొని పోతూ ఉంటారు, తెలివిగా బిహేవ్ చేస్తారు, మనకి లాభం వచ్చేలా మీరు బిహేవ్ చేస్తారు, అందరితో ఎలా డీల్ చేయాలో మీకు బాగా తెలుసు. మన కంపెనీ మీరు వచ్చాకే లాభాలు పెరిగాయి, ఇన్ని మంచి క్వాలిటీస్ ఉన్న మీరే సీఈఓగా ఉండడం మాకు ఇష్టం మేడం అని అంటుంది శృతి.
చూడు శృతి, నేను ఎప్పటికీ దుగ్గిరాల ఇంటి కోడలుగా ఉండాలనుకున్నాను, కానీ వారసురాలుగా ఉండాలి అనుకోలేదు. ఎందుకంటే ఈ స్థానం నాకు టెంపరరీ అని నాకు తెలుసు. ఎప్పటికైనా ఈ స్థానంలో కూర్చునే అర్హత కానీ హక్కు కానీ ఆయనకే ఉంది. మీరు అంటున్నారు కదా అగ్రెసివ్ డెసిషన్స్ తీసుకుంటారని, ఎప్పుడు కోపంగా ఉంటారని. ఒక్కొక్కరి స్టైల్ ఒక్కొక్కలా ఉంటుంది. ఒకవేళ మీరు కోపంగా ఉండకపోతే, ఇప్పుడు నువ్వంటే you are a good employee, నువ్వు పని చేస్తావు, కానీ అందరూ నార్మల్గా చెప్తే పని చేయాలని రూల్ ఏమీ లేదు కదా. అందుకే ఆయన అలా అగ్రెసివ్గా ఉంటారు. ఆయన ఎప్పుడు క్వాలిటీ గురించి, అవుట్పుట్ గురించి మాత్రమే ఆలోచిస్తారు. చూడు, రేపు ఎలాంటి నిర్ణయం వచ్చినా ఆయన ఒకవేళ సీఈఓ అయినా నువ్వు నాకు ఎలా కోఆపరేట్ చేసావో ఆయనకు కూడా అలాగే కోఆపరేట్ చేయాలి, ఓకేనా అని అంటుంది కావ్య. మేడం, నిజంగా మీరు ఇంత స్పోర్టివ్గా ఉంటూ ఉంటారు మేడం, మీరు చాలా గ్రేట్ మేడం అని చెప్తుంది శృతి. అదంతా మనం నమ్మే వాటి బట్టే ఉంటుంది. సరే, ఈ ప్రాజెక్ట్లో ఒకసారి అవుట్పుట్ చూడు అని చెప్పి ఇంకా మొత్తం చూపిస్తూ ఉంటుందన్నమాట కావ్య. మేడం, మీ ప్రాజెక్ట్ చాలా బాగుంది మేడం, రేపు సార్ కూడా ప్రిపేర్ చేస్తారు, ఎలా ఉంటుందో నేను ఇప్పుడే చెప్పేస్తానని చెప్పి ఇంకా నవ్వుతూ ఉంటుంది శృతి. ఇది ఇలా ఉండగా రాజ్ ఇంట్లో ఎలా అయినా ఆ కళావతిని ఓడించాలి, ఓడించి తీరాలి. దెబ్బకి నా ప్రాజెక్ట్ చూసి క్లయింట్స్ అందరూ షాక్ అయిపోవాలి, అందరూ ఫ్లాట్ అయిపోవాలి. నేనే ఈ రాజే దుగ్గిరాల ఇంటి వారసుడు, దుగ్గిరాల స్వరాజ్ మాత్రమే ఈ ఇంటికి కంపెనీకి సీఈఓగా ఉండే అర్హత ఉందని అందరూ నన్ను మెచ్చుకోవాలి. ముందు కళావతిని ఓడిస్తే కానీ నా విలువేంటో తాతయ్యకి నాన్నమ్మకి తెలీదు, అందుకే ఇదంతా చెయ్యాలి చెయ్యాలి అని చెప్పి ఇంకా ప్రాజెక్ట్ని ప్రిపేర్ చేస్తూ ఉంటాడనమాట రాజ్. వాళ్ళ కంపెనీకి కావాల్సిన రిక్వైర్మెంట్స్ అన్నీ ముందు లిస్ట్ అవుట్ చేసుకోవాలి అని చెప్పి అన్నీ ఇంకా ప్రాజెక్ట్ అంతా పూర్తి చేస్తూ ఉంటాడనమాట రాజ్. అప్పుడే ఇంకా అపర్ణాదేవి రాజ్ దగ్గరికి వస్తుంది. ఏంటి రాజ్, బాగా కుస్తీ పడుతున్నట్టున్నావు అని అంటారు. కుస్తీయా? నేనెందుకు పడతాను మమ్మీ, ఇలాంటివన్నీ నాకు బాగా అలవాటు. ఎన్ని ప్రాజెక్టులు చేయలేదు, ఎంతమంది క్లయింట్స్ని మెప్పించలేదు, నువ్వు చూస్తూ ఉండు, నేను ఆ కంపెనీకి సీఈఓ అవ్వకపోతే చూడు అని అంటాడు రాజ్. అవునవును తెలుస్తూనే ఉంది, చూడు ఏది ప్రాజెక్ట్ ఇలా చేసావా, నీకంటే కావ్య చాలా బాగా చేసింది అని అంటారు అపర్ణాదేవి. ఏంటి కళావతి బాగా చేసిందా, నీకెలా తెలుసు అని అడుగుతాడు రాజ్. ఎందుకంటే తను నాకు వాట్సాప్లో పంపించింది కాబట్టి, నేను అది చూశాను కాబట్టి అని అంటారు అపర్ణాదేవి. నిజంగా తను బాగా చేసిందా, ఏదో ఒకసారి నాకు చూపించు అని అంటాడు. అబ్బా, ముందే చూసి మార్చేద్దాం అనుకుంటున్నావా, నీలా నువ్వు చెయ్యి, తనలా తను చేస్తుంది అని వెళ్ళిపోతుంది అక్కడి నుండి అపర్ణాదేవి. వీడి మైండ్లో మంచి పురిగే వేసేశా, ఇంకా వీడు నాది బాగోదేమో బాగోదేమోనని వాడి ప్రాజెక్టు వాడే చెడగొట్టుకుంటాడు అని నవ్వుతూ వెళ్ళిపోతూ ఉంటారు ఇందిరాదేవి. ఇంకా అదంతా చూస్తూ రుద్రాని, ఏంటక్క, ఏంటి వదినా, నువ్వు ఇలా చేస్తున్నావా? రాజ్ మనసుని నువ్వు చెడగొడుతున్నావా? అయినా నీ కొడుకు సీఈఓ అవడం నీకు ఇష్టం లేదా? నీ కోడలే అని అంటుంది. ఏయ్ నోరు మూసుకో, నీ కోడలు నీకు పొద్దున్న అంత గడ్డి పెట్టినా నీకింకా బుద్ధి రాలేదా రుద్రాని? నేను ఇదంతా కావాలనే చేస్తున్నాను. నా కొడుకు ఓడిపోవడమే నేను ఇప్పుడు కోరుకుంటున్నాను. ఎందుకంటే నా కోడలు మళ్ళీ ఇంటికి తిరిగి వస్తేనే అన్నీ బాగుపడతాయి, అంతా సర్దుకుంటుంది. నాకు కావాల్సింది అదే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపర్ణాదేవి. వామ్మో, రాజ్ గెలిచి గెలిస్తే సీఈఓ అవుతాడు. సీఈఓ అయితే ఇంట్లో సమస్యలన్నీ పోతాయి. ఒకవేళ కావ్య ఇంటికి వచ్చినా అందరినీ మెప్పించి ఈ ఇంట్లో సమస్యలన్నీ తీర్చేస్తుంది. ఈ రెండు జరిగినా నాకే నష్టం. కానీ ఇప్పుడు ఆ ధాన్యలక్ష్మిని కూడా రెచ్చగొట్టడానికి లేదు. ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది రుద్రాని. రాజ్ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసేస్తాడు. అమ్మయ్యా పర్ఫెక్ట్, ఇంకా ఇది పర్ఫెక్ట్గా ఉన్నట్టే, ఇందులో ఎలాంటి లోపాలు లేనట్టే. రేపు క్లయింట్స్ ఖచ్చితంగా నా దానికే ఇంప్రెస్ అవుతారు, ఆ కళావతి చూసి నవ్వుకుంటారు అని హ్యాపీగా నిద్రపోతూ ఉంటాడనమాట రాజ్. ఇటువైపు కావ్య మాత్రం పాపం రాత్రి కూడా కష్టపడి ఇంకంతా కాన్సన్ట్రేట్ చేసి అంతా చేస్తూ ఉంటుంది. ఏ కావ్య, ఏంటే భోజనం కూడా తినడానికి రావట్లేదు, రా భోజనం చెయ్యి అని అంటారు. లేదమ్మా నేను తర్వాత తింటానమ్మా అని అంటుంది. ఏమైందే, వచ్చినప్పటి నుండి చూస్తున్నాను అలానే కూర్చొని ఏదో పని చేస్తున్నావు ఏంటి అని అడుగుతుంది. ఏం లేదమ్మా, తాతయ్య గారు నాకు ఒక పని అప్పచెప్పారు, ఇది ఖచ్చితంగా పూర్తి చేయాలి. ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి ఛాలెంజ్ అనమాట. ఒకవేళ నేను గెలిస్తే మా ఆయన నన్ను ఇంటికి తీసుకువెళ్ళాలని కండిషన్ పెట్టారు, నేను ఓడిపోతే ఆయన సీఈఓ అవుతారని కండిషన్ పెట్టారు అని అంటుంది కావ్య. ఏంటి, అల్లుడు గారు ఓడిపోతే నిన్ను ఇంటికి తీసుకువెళ్తారా? ఈ విషయం నాకు ముందే చెప్పొచ్చు కదే, చక్కగా చేసుకో ఓకేనా, నేను నిన్ను డిస్టర్బ్ చేయను అని చెప్పి ఇంకా అలా హ్యాపీగా వెళ్ళిపోతుంది కావ్య దగ్గర నుండి కనకం. ఇంకా ప్రాజెక్ట్ చేస్తూ ఉంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా ఇద్దరు ప్రాజెక్ట్ ఫైల్స్ పట్టుకొని ఒకేసారి ఆఫీస్లోకి ఎంటర్ అవుతారు. ఆల్ the best అని అంటుంది కావ్య. ఆల్ the worst, నువ్వు ఎప్పుడు ఓడిపోతావని నాకు తెలుసు. ఇవాల్టితో నువ్వేంటో నీ స్థాయి ఏంటో ఇంట్లో వాళ్ళ ముందు క్లయింట్ల ముందు కూడా నిరూపించబడిపోతుందిలే అని అంటాడు రాజ్. మీకు ఈ అహంకారం ఎప్పుడు తగ్గుతుందో అప్పుడే మీకు సక్సెస్ వస్తుంది అని వెళ్ళిపోతుంది అక్కడి నుండి కావ్య. నేనెంత చెప్పినా ఇది మాత్రం నాకు చురకలు పెడుతూనే ఉంటుంది. ఇవాళ నీ దానికంటే నేనే ఎక్కువ ఇంప్రెస్ చేస్తానని చెప్పి ఫైల్ పట్టుకొని వెళ్తాడనమాట రాజ్. ఇంకా అలా ఫైల్ అక్కడ పెట్టేసి ఒక ఫోన్ కాల్ వచ్చిందని పక్కకి వెళ్తాడు రాజ్. ఇంకా దొంగతనంగా శృతి వెళ్ళి రాజ్ ఫైల్ని చెక్ చేస్తుంది. ఏంటి ఈయన ఇలా ప్రాజెక్ట్ తయారు చేశారు, సరేనా అసలు చేసింది అని వెంటనే పరిగెట్టుకుంటూ కావ్య దగ్గరికి వస్తుంది. అలా శృతి, మేడం మేడం అని అంటుంది. ఏమైంది శృతి అని అడుగుతారు. కంగ్రాచులేషన్స్ మేడం అని అంటుంది శృతి. ఏ అని అడుగుతారు. మేడం మీరే గెలుస్తారు మేడం, క్లయింట్స్ని మీరే ఇంప్రెస్ చేస్తారు అని అంటుంది శృతి. ఏంటి నేనా, నేనెలా చేస్తాను అని అడుగుతుందనమాట కావ్య. మేడం ఇప్పుడే వెళ్ళి సార్ ఫైల్ చూశాను, అసలు వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటో కూడా సార్ తెలుసుకోలేదు మేడం, సార్కి నచ్చినట్టు సార్ రాశారు మేడం, క్లయింట్స్ని సార్ అస్సలు కన్విన్స్ చేయలేరు మేడం, కాబట్టి మీరే గెలుస్తారు మేడం అని అంటుంది శృతి. ఇంకా ఒక్కసారిగా ఆలోచనలో పడుతుంది కావ్య. సరే నువ్వు వెళ్ళు, వెళ్ళి కాన్ఫరెన్స్ మీటింగ్కి మొత్తం అరేంజ్ చేయి అని ఇంకా అలా కావ్య కూడా వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ చాలా చాలా బాధపడుతూ ఆలోచిస్తూ అలా ఇంకా ఆటో నడుపుతూ ఉంటాడు. వాళ్ళ అమ్మ అన్న మాటని గుర్తు చేసుకుంటూ ఎలా అయినా నేనంటే ఏంటి అనేది ఖచ్చితంగా నిరూపించుకోవాలి, నిరూపించుకొని తీరాలి అని చెప్పి ఇంకా కళ్యాణ్ పాపం ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా కళ్యాణ్ అలా ఆటో నడుపుతుంటే చాలామంది జనాలు గుమిగూడి కనిపిస్తారు. ఏంటి ఇంతమంది ఇక్కడున్నారని చెప్పి వెళ్ళి అలా కళ్యాణ్ చూసేసరికి ఒక ఆయన హార్ట్ అటాక్ వచ్చి పడిపోయి ఉంటాడు. ఏయ్ ఏంటయ్యా అందరూ అలా చూస్తున్నారేంటి, వెళ్ళి అంబులెన్స్కి కాల్ చేయండి అని చెప్పి ఒకరు మాట్లాడుతూ ఉంటారు. చేస్తున్నాం సార్, వాళ్ళు దారిలోనే ఉన్నారు అని అంటూ ఉంటారు. సార్ మీకు కారు ఉంది కదా, మీరు తీసుకువెళ్ళొచ్చు కదా, అంబులెన్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయడం ఎందుకు సార్ అని అంటారు కళ్యాణ్. ఓ ఒకవేళ మధ్యలో ప్రాణం పోతే నేను ఇరుక్కోవాల్సి వస్తుంది, ఆ పనేదో నువ్వే చేసుకో అని అంటాడు ఆ వ్యక్తి. ఛ ఒక్కరికి కూడా బాధ్యత లేదు అని పాపం ఇంకా ఆయన్ని తీసుకొని ఆటోలో హాస్పిటల్కి వెంటనే బయలుదేరుతాడనమాట కళ్యాణ్. ఇంకా అలా హాస్పిటల్లో ఆయన్ని జాయిన్ చేస్తారు. జాయిన్ చేయగానే ఇంకా ఆయనకి తరపున మొత్తం ట్రీట్మెంట్ అంతా చేస్తూ ఉంటారనమాట. ఇంకా కళ్యాణ్ అలా చూస్తూ ఉంటారు. ఆయన ట్రీట్మెంట్ జరిగిపోతుంది. ఆయన్ని కరెక్ట్ టైంకి తీసుకువచ్చినందుకు ఆయనకి ఎలాంటి ప్రమాదం లేదని, ఇంకొక టెన్ మినిట్స్ లేట్ చేసి ఉంటే ఆయనకి సివియర్ హార్ట్ స్ట్రోక్ వచ్చేదని డాక్టర్ వచ్చి చెప్తారు. ఇంకా కళ్యాణ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కళ్యాణ్ని ఇంకా వ్యక్తి పిలుస్తూ ఉంటాడు. చూడు బాబు, అక్కడ అంతమంది ఉన్నారు, ఎవరు నాకు సహాయం చేయలేదు, కానీ నువ్వు నాకు సహాయం చేశావు, నువ్వు ఎవరు బాబు అని అడుగుతారు. ఇంకా వ్యక్తి, నా పేరు కళ్యాణ్ సార్, నేను ఒక ఆటో డ్రైవర్ని, మనిషి అన్నాక సహాయం చేయడమే నా పాలసీ అని అంటాడు కళ్యాణ్. బాబు నువ్వు నా ప్రాణాన్ని కాపాడావు, నీకు ఎంత డబ్బులు కావాలంటే చెప్పు ఇస్తాను అని అంటారు ఆ వ్యక్తి. నేను ఇది డబ్బు కోసం చేయలేదు సార్, మీరు ప్రాణాలతో ఉన్నారు కదా, నాకు అదే చాలు అని అంటారు. ఇదిగో బాబు నా విజిటింగ్ కార్డ్ తీసుకో, ఎప్పుడైనా నీకు హెల్ప్ కావాలంటే నన్ను అడుగు అని చెప్పి ఆ విజిటింగ్ కార్డ్ని ఇస్తారు. ఇంకా విజిటింగ్ కార్డులో తను ఒక పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ దగ్గర పని చేస్తున్నట్టు ఉంటుంది. సార్ మీరు మ్యూజిక్ డిపార్ట్మెంట్లో ఉంటారా అని అంటారు. అవును బాబు, మ్యూజిక్ లిరిసిస్ట్ అన్నీ నేనే చూసుకుంటూ ఉంటాను, మ్యూజిక్ డైరెక్టర్లందరూ నన్నే కాంటాక్ట్ అవుతూ ఉంటారు అని అంటారు. సార్ అయితే మీరు నాకు ఒక హెల్ప్ చేయాలి సార్. నేను లక్ష్మీకాంత్ గారి దగ్గర అసిస్టెంట్ లిరిసిస్ట్గా జాయిన్ అయ్యాను, కానీ ఆయనకి నా పాటలు నచ్చటం లేదు, మీరే ఎలా అయినా ఆయన్ని ఒప్పించాలి అని అంటారు. ఏంటి లక్ష్మీకాంత్ దగ్గర? చూడయ్యా, దూరపు కుండలు ఎప్పుడూ నునుపు అంటారు, వాళ్ళు అలా కనబడతారు కానీ మనుషుల్ని వాడుకునే టైపు. ఆ లక్ష్మీకాంత్ అంత మంచివాడు కాదు. నేను నీకు ఉద్యోగం ఇప్పిస్తాను, రేపు మార్నింగ్ మా ఆఫీస్కి వచ్చేసే సరేనా అని చెప్పి ఇంకా నువ్వు లిరిసిస్ట్ అయ్యే బాధ్యత నాది అని మాటిస్తాడనమాట ఆ వ్యక్తి. పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు కళ్యాణ్. ఇది ఇలా ఉండగా కావ్య, రాజ్ అండ్ అందరూ మీటింగ్కి అటెండ్ అవుతారు. జగదీష్ చంద్ర ప్రసాద్ కంపెనీ నుండి కొంతమంది క్లయింట్స్ అండ్ మేనేజర్ వీళ్ళందరూ వస్తారు. ఇంకా ఫస్ట్ అయితే ఎవరిది స్టార్ట్ చేయాలని చూస్తూ ఉంటారు. ఏంటి గుడ్లగూబలా నన్ను చూస్తున్నావు, వెళ్ళి మొదలుపెట్టు అని అంటాడు రాజ్. వద్దు, ముందు మీరే వెళ్ళండి అని అంటుంది కావ్య. ఇంకా అలా కావ్య అని చెప్పినట్టే రాజే ముందు వెళ్తాడనమాట. ఇంకా ఫైల్ చూస్తాడు. ఫైల్ ఓపెన్ చేసి చూడగానే ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. కావ్య వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా కావ్య సైలెంట్గా ఉంటుంది. ఏంటి మిస్టర్ రాజ్, ఏంటి ఆగిపోయారు, చెప్పండి అని అంటారు. చెప్తున్నాను ఈ ప్రాజెక్ట్ అని చెప్పి ఇంకా ప్రాజెక్ట్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట రాజ్. ఇంకా ప్రాజెక్ట్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేసరికి అందరూ చాలా అంటే చాలా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంకా అందరూ క్లాప్స్ కొట్టేసరికి రాజ్ అయితే కావ్య వైపు చూస్తూ ఉంటారు. ఇంకా కావ్య, మేడం మీరు కూడా వచ్చి ప్రజెంట్ చేయండి అని చెప్పి చెప్తారు. ఇంకా ప్రజెంట్ చేయమని చెప్పేసరికి కావ్య ఆ ఫైల్ తీసుకొని వచ్చి ఇంకా ప్రజెంట్ చేస్తుంది. ఇద్దరిలో మాకు రాజ్ సార్ ప్రజెంటేషనే నచ్చింది మేడం, కాబట్టి మేము రాజ్ సార్ ప్రజెంటేషన్ని ఓకే చేసుకోవాలనుకుంటున్నామని చెప్పి ఇంకా కంగ్రాచులేషన్స్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట క్లయింట్స్. శృతి కావ్యతో, మేడం ఏంటి మేడం ఇది ఇలా జరిగింది, మీరే గెలుస్తారనుకున్నాను, అది మాత్రమే కాదు ఆ ప్రాజెక్ట్ సార్ మీలాగే అని అంటారు. ఫైల్ని నేనే మార్చాను శృతి, ఎందుకంటే ఆయన గెలవడమే నాకు ముఖ్యం, నాదేముంది ఎక్కడ ఉన్నా నేను బాగానే ఉంటాను, కానీ నేను సీఈఓ అయినప్పటి నుండి ఆయన చాలా మానసిక వేదన చెందుతున్నాడు, కాబట్టి ఆయన బాగుండడమే నాకు కావాలి, అందుకే నేనే ఫైల్ మార్చేశాను అని చెప్తారనమాట కావ్య. ఇదంతా విని రాజ్ ఒక్కసారిగా కావ్య దగ్గరికి ప్రేమగా వస్తారు. ఇంకా శృతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నీ గెలుపుని నాకెందుకు ఇచ్చావు అని అడుగుతాడు రాజ్. మీరు నీది నాది అని తేడా చూపిస్తున్నారు, కానీ నేను ఎప్పుడూ అలా చూపించలేదు. నేను ఈ ప్రాజెక్ట్ మీరు గెలవాలని అనుకున్నాను, నేను గెలవాలని అనుకోలేదు. ఇది మన కంపెనీ, మీరు సీఈఓగా ఉంటే బాగుంటుంది అని నేను కోరుకుంటున్నాను, కంపెనీని జాగ్రత్తగా చూసుకోండి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఇంకా కావ్య వైపు అలా ప్రేమగా చూస్తూ ఉంటాడు రాజ్. కళావతి ఇంత మంచిది, తన గెలుపునే నా కోసం త్యాగం చేసింది, అలాంటిది తను నన్ను ఎందుకని ఇంతలా ప్రేమిస్తుంది? నేను ఇంతలా దూరం పెట్టినా తను మాత్రం నా విషయంలో ఎప్పటికీ ఒకేలా ఆలోచిస్తుంది. నిజంగా కళావతి చాలా గ్రేట్ అని ఇంకా రాజ్ కావ్య చేయి పట్టుకుంటాడు. చేయి పట్టుకొని అలా ఇంకా ఇంటికి తీసుకువెళ్తూ ఉంటాడనమాట రాజ్. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. అందరూ వినండి, కావ్య నా భార్య, నేను కావ్యని మనస్ఫూర్తిగా భార్యగా ఒప్పుకుంటున్నాను, రా కళావతి అని ఇద్దరు ఒకేసారి ఇంటి లోపలికి అడుగు పెడతారు. అదంతా చూసి దుగ్గిరాల ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రుద్రాణి అండ్ ధాన్యలక్ష్మి మాత్రం కుళ్ళుకుంటూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.